హాయ్ ఫ్రెండ్స్, మా పల్లెటూరు లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఈ మామిడి చెట్టు పక్కన నుయ్య చూడండి, పచ్చని పొలాలు, పచ్చని చేను చూడండి. ఇలా చేనుకి వచ్చాయండి. చూడండి ఫ్రెండ్స్, లొకేషన్ ఎంత బాగుందో. మామిడి చెట్టు అండి, పక్కన నుయ్య, మంచినీళ్ళు నుయ్యండి. మేము చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళం అండి. మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ రిక్వెస్ట్, మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడతాను ఫ్రెండ్స్. నువ్వు కూడా చూసేద్దామని. వాటర్ చాలా బాగుంటుందండి, తీయగా ఉంటాయి మంచినీళ్ళు.
వచ్చారు.